సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని బుదిరా తెలంగాణ గ్రామీణ బ్యాంక్ సుపర్వేజర్ రాజేశ్వరి ఆధ్వర్యంలో నేడు కలపల్లి బేలూరు గ్రామాల్లో రైతులకు ప్రమాదవశాత్తు మరణిస్తే ప్రధానమంత్రి అటల్ బీమా యోజన పథకం కింద సుమారు 2 లక్షల వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుందని, సాధారణ మరణం చెందితే వ్యక్తులకు కూడా ఇన్సూరెన్స్ పథకం వర్తించే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పథకాలు అమలు చేస్తున్నాయని, ప్రతి ఒక్క బ్యాంక్ అకౌంట్ ఖాతాదారులు తప్పకుండా ఇన్సూరెన్స్ చేయించుకోవాలని ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి ఎఫ్ఎల్సి ప్రవీణ్ కుమార్, బ్యాంక్ మిత్ర బృందం శేఖర్, గ్రామ ప్రజలు, రైతులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి జన్ సురక్ష పథకాల కింద ఇప్పుడు మేము ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన కానీ, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ఈ పథకాల గురించి విలేజ్లో ఎవరెవరికైతే ఇప్పటి వరకు ఇన్సూరెన్స్లు కట్టుకోలేరు, కట్టుకాలేవో వాళ్ళందరి గురించి చెప్పడానికి వచ్చినామండి. ముఖ్యంగా ఇప్పుడు ఇన్సూరెన్స్ గురించి కొంచెం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన అంటే మనకు సంవత్సరానికి వచ్చేసి 436 రూపాయలు కట్ అవుతుంది. కట్ అయ్యి మనకు 2 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది ఉంటుంది అనమాట. దాంట్లో ఆ 2 లక్షల ఇన్సూరెన్స్ కవరేజ్ ఎట్లా వస్తుంది అంటే మనం సహజ మరణం చెందిన, ప్రమాదవశాత్తు మరణించినా కూడా మనకు ఆ ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది వస్తుంది. అది దాని వయోపరిమితి వచ్చేసి 18 నుంచి 50 సంవత్సరాల లోపు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ఈ ఇన్సూరెన్స్ కట్టుకోవడానికి అర్హులు. ప్లస్ అది 55 సంవత్సరాల వరకు మనకు వర్తిస్తుంది. అంటే 50 లోపు కట్టుకుంటే మనకి 55 వరకు రెన్యువల్ అయ్యి ఆటోమేటిక్గా మన అకౌంట్లో డబ్బులు ఉంచుకుంటే సరిపోతుంది. ప్రతి సంవత్సరం రెన్యువల్ టైంలో అకౌంట్లో డబ్బులు ఉంచుకొని ఆటోమేటిక్గా రెన్యువల్ అయితే 55 ఏళ్ళ వరకు ఆ ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది మనకు కంటిన్యూషన్గా వస్తుంటుంది అనమాట. ఒకవేళ ఏదైనా జరిగి చనిపోతే ఆ కుటుంబ నామినీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మన బ్యాంక్ నుంచే క్లెయిమ్ అని ఉంటుంది. సంబంధిత డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని బ్యాంక్ నుంచే క్లెయిమ్ పంపించి 2 లక్షల రూపాయలు అనేది ఆ నామినీ ఖాతాలో వేసేస్తాం. రెండవది ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన. అదేంటంటే మనకు accidental insurance policy, purely accidental insurance అంటే మనకి ఏమేమి అవుతుంది అంటే పాము కాటు కానీ, తేలు కాటు కానీ, పిడుగుపాటు, కరెంట్ షాక్ కొట్టినా, ఎక్కడైనా పైన పనిచేస్తూ పడిపోయినా, ఇవి ఏవి జరిగినా కూడా దాన్ని యాక్సిడెంట్ కింద పరిగణించి యాక్సిడెంటల్ డెత్ కింద పరిగణించి ఇన్సూరెన్స్ ఇస్తాం. అది 2 లక్షల రూపాయలు. దాని క్లెయిమ్ కూడా 2 లక్షల అమౌంట్. 18 నుంచి 70 లోపు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా దీంట్లో ఇది చేసుకోవచ్చు. సంవత్సరానికి ఒకసారి 20 రూపాయలు కట్టుకుంటే మనకు ఈ 2 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది. అంటే ఇప్పుడు 436 రూపాయలు 20 రూపాయలు అంటే 456 రూపాయలు కడితే మనకు 4 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది వర్తిస్తుంది. ఒకవేళ యాక్సిడెంటల్గా చనిపోతే 55 ఏళ్ళ లోపు 4 లక్షల ఇన్సూరెన్స్ కవరేజ్ వస్తుంది. 55 దాటితే 2 లక్షలు వస్తుంది. ఎందుకంటే 436 55 ఏళ్ళ వరకే పనిచేస్తుంది ఈ రెండు ఇన్సూరెన్స్. ఇంకా మూడవది వచ్చేసి మనకి ఎస్బీఐ జనరల్ కూడా ఉన్నది. అంటే అది సంవత్సరానికి ఒకసారి 1000 లేదా 2000 కట్టుకోవచ్చు. 1000 కట్టుకుంటేనేమో 20 లక్షలు, 2000 కట్టుకుంటే 40 లక్షల రూపాయలు.
ఈ ఇన్సూరెన్స్ దీనివల్ల ఏంటంటే ఉపయోగం ఏంటంటే ఇది ప్యూర్లీ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ పాలసీ.
నేను
మనం ఎక్కువ బయట తిరుగుతుంటాం, పొలాల కాడ పనిచేస్తుంటాం కాబట్టి దీనికి కూడా సేమ్ పాము కాటు కానీ, తేలు కాటు, కరెంట్ షాకు, ఏదైనా పైన పనిచేస్తూ పడిపోయినా, పిడుగుపాటు ఇట్లాంటివి ఏం జరిగినా యాక్సిడెంటల్గా చనిపోతే మనకు 1000 రూపాయలు కట్టుకుంటే 20 లక్షలు, 2000 కట్టుకుంటే 40 లక్షల రూపాయలు.
ఓన్లీ అమ్మ ఇన్సూరెన్స్ గురించి ఇన్సూరెన్స్ల గురించి కట్టుగాని వాళ్ళకు తీసుకొని కట్టుకోండి అని
దీనికి వయోపరిమితి వచ్చేసేసి 18 నుంచి 65 సంవత్సరాల లోపు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా.
అట్లా కానీ కట్టుగాని మంచిగా మనిషి కదా, మనిషి కట్టుగాని.